వృషభ రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఈ ఇద్దరి వ్యక్తుల కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా ఏంటంటే మీరు షాక్ అవుతారని కూడా మనం చెప్పొచ్చు. వృషభ రాశి వారి గురించి మనందరికీ తెలిసిందే కదా, వీళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మూడు రోజుల్లో కూడా మీకు అదృష్టం అనేది వరించబోతుంది, దైవానుగ్రహం కలగబోతుంది, అద్భుతంగా ఫలితాలు అయితే రాబోతున్నాయి, మీ జీవితం మారబోతుంది. అలానే కాకుండా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మంచి మంచి వార్తలు అయితే వినబోతున్నారు. మీకు పట్టే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదండి. మీకేంటంటే అద్భుతాలు జరగటంతో పాటు అనేక రకాల కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. మీకంతా కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అండి ఎలా ఉండబోతుంది, మూడు రోజులు ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారి అంటే వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం ప్రతిసారి కూడా చెప్పుకుంటాం కదా, వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుంది, గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. చిన్నప్పటి నుంచి వీరు ఏంటంటే కనుక కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలను పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, దానికోసం ఏంటంటే కనుక బాగా కష్టపడుతూ ఉంటారు. వీరికి ఏంటంటే కనుక కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయండి. దానికోసం ఎన్నో కోల్పోతారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరి జీవితంలో ఎప్పుడు కూడా అండి డబ్బు కొరత అనేది ఏర్పడుతుంది. వీరికైనా కానీ మంచి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు గ్రహాలు మొత్తం మీకు అనుకూలంగా ఉన్నాయన్నమాట. గ్రహస్థితి అంతా కూడా సరిగ్గా ఉంది కాబట్టి దీనివల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయండి. కుటుంబ పరంగా కూడా బాగుంటుందన్నమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. జీవితంలో కొన్ని మార్పులను మీరు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇంట్లో ఏంటంటే కనుక సంపద పెరుగుతుంది. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. వృషభ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుందన్నమాట. అందరితో చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారండి. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు చెప్పటం కానీ, లేనివి కల్పించుకుని చెప్పటం కానీ, ఒకరిని మోసం చేయటం కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ వీళ్ళు అసలు కూడా చేయరండి. వీళ్ళు ఏంటంటే కనుక నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయరు, మోసం కూడా చేయరు. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరిని ఖచ్చితంగా అండి నమ్మించి మోసం చేసేవారు వీరి చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నారనమాట. అయినా వీరు ఏంటంటే కనుక అసలు కూడా బాధపడరండి. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క మూడు రోజుల్లో కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీకు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. అలానే కాకుండా అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపద కూడా పెరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక చెప్పాలంటే స్నేహం పరంగా కావచ్చు, బంధువుల పరంగా కావచ్చు, ఎప్పుడు కూడా అండి మీరు నా వాళ్ళు అనుకుంటూ మీరు ఏంటంటే కనుక వాళ్లకు సపోర్ట్ చేస్తారు, వాళ్ళని వెనకేసుకొస్తారు. అలానే కాకుండా వాళ్లకు కొంచెం ఏంటంటే కనుక కేరింగ్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారండి. అలాంటి వాళ్ళ వల్ల మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక దీర్ఘంగా ఆలోచించకండి, మరీ లోతుగా వెళ్ళి ఆలోచించకండి. వాటి వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏది జరిగినా కానీ ఎప్పుడు కూడా అండి మీ మంచికే జరిగింది అనుకోండి. మీరేంటంటే దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. దైవం మీద మీకు ఎంత భక్తి ఉంటుందో అంతకు మించి మీకేంటంటే కనుక దైవానుగ్రహం అయితే ఉంటుందని చెప్పొచ్చు. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఏంటంటే కనుక ఇష్టదైవం అనుగ్రహం కలిగి సంపద పెరిగే అవకాశం ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అప్పు కూడా మీకు దొరుకుతుంది. అప్పుల పరంగా కూడా మీకు ఏంటంటే కనుక విముక్తి కలుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు అనుకున్నట్టుగా మీకు ఏంటంటే కనుక మీ లైఫ్ ఉండబోతుంది, ఎక్కువగా సంపద పెరుగుతుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారు అంటే ఇక్కడ గమనించుకున్నట్టయితే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. తప్పకుండా వీరికి మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. దైవానుగ్రహం కలిగి వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగించుకోగలుగుతారు. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. అలానే కాకుండా మీకేంటంటే కనుకనండి అనుకున్నట్టుగా మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారనమాట. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. వారు మంచి స్థాయికి చేరుకుంటారు. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు అనుకూల సమయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా విద్యార్థులు ఏంటంటే కనుక మంచి మార్కులతో పాస్ అవుతారు. అలానే చదివింది బాగా గుర్తుకుంటుంది. విద్యార్థులకు ఏంటంటే చాలా వరకు కూడా అండి కష్టాలన్నీ కొన్ని తీరుతాయన్నమాట. అంటే విద్యార్థుల కష్టాలు ఉంటాయండి అంటే కనుక కొన్ని కష్టాలు పోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళకి ఏంటంటే మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. బాగా లైఫ్లో ఎదిగే అవకాశం కూడా ఉంటుంది విద్యార్థులు. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాల మీద చర్చ జరుగుతుంది. దానికోసం ప్రయత్నించే వాళ్ళు అంటే జీతాలు పెరగాలనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్లకు జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఏంటంటే కనుక నండి కొంచెం ఓపిక పట్టండి. ఇప్పుడు ఏంటంటే మీకు కాలం అనుకూలించినప్పటికీ కూడా ఉద్యోగాల కోసం వెళితే ఉద్యోగ ప్రాప్తి అనేది కలగకపోవచ్చండి. అలా ఏంటంటే కనుక మీకు కొంచెం ఇబ్బంది ఉండొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక గట్టిగా ప్రయత్నించండి. తప్పకుండా ఉద్యోగం అయితే వస్తుందని చెప్పొచ్చు. త్వరలోనే మీకు ఉద్యోగం లభిస్తుందన్నమాట. వృషభ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. ఏది చేయాలన్నా సరేనండి దాన్ని ఏంటంటే కనుక ఏదైనా మొదలు పెడితే పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరండి. ఇంకా దాని వెంటే ఉంటారనమాట. పట్టుదలతో పనులు చేస్తారని చెప్పొచ్చు. ఏదైనా పట్టుబడితే ఇంకా దాన్ని ఇంకా విడిచే ప్రసక్తే ఉండదనమాట. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారండి. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మనం చెప్పాం కదా, హెల్ప్ చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం వీరు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. అలానే వారికి ఏదైనా ఇష్టం వచ్చిన వారు ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే నిన్న ఏంటంటే ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు, అప్పుడే ఏంటంటే కనుక సీరియస్ అయిపోతారు. ఆ తర్వాత ఆలోచించి మళ్ళీ పోనీలే అనుకున్నట్టుగా ఏంటంటే వదిలేసుకుంటారు. వృషభ రాశి వారికి మూడు రోజులు కూడా ఏంటంటే కనుక దైవానుగ్రహం విపరీతంగా కలగబోతుంది. అలానే కాకుండా మీకు సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు ఏంటంటే కనుక సంపద పెరగబోతుంది, ఐశ్వర్యం కలగబోతుంది, ధన ద్వారాలు తెచ్చుకోబోతున్నాయి, మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. అలానే కాకుండా మీ జీవితం అనేది ఏంటంటే కనుక చక్కగా అండి ఒక మలుపు తిరగబోతుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి రేపు శుక్రవారం ఉంది కావున మనకు రేపు మంచి రోజు కదా. మీరు మర్చిపోకుండా ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తల్లిని ఏంటంటే కనుక పూజించటం, ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించండి. అలానే కాకుండా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని పనులు చేస్తే అవి మీకు అనుకూలించటం లేదు కదా. ఆ పనుల్లో బాగా అనుకూలించాలంటే కనుక శుక్రవారం రోజు చిన్న బెల్లం ముక్కను అమ్మవారి పటం ముందు పెట్టి దానిపైన రెండు చుక్కలు ఆవునేతిని పోసి ఆ బెల్లాన్ని స్వీకరిస్తే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అలానే రేపు మీకు సంకష్టార చతుర్థి కూడా ఉంది కదండి, కాబట్టి గణపతిని కూడా పూజిస్తే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఆటంకాలు రావు. అలానే కాకుండా ఒక రెండు అంటే లవంగాలను తీసుకోండి, లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తర్వాత వాటిని తీసి మీ పర్సులో దాచుకుంటే నిరంతరం అండి డబ్బు మీ దగ్గరికి రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు ఏంటంటే ఫలితం పొందొచ్చు. ఇంకా ఆ తర్వాత రేపు శుక్రవారం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క అంటే వృషభ రాశి వారు శుక్రవారం పూట బయటికి వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి మీరు అమ్మ ఈ పని కోసం వెళ్తున్నాను తల్లి అంటే తులసికోట లక్ష్మీదేవి రూపం కదా, అమ్మ ఈ పని కోసం వెళ్తున్నామమ్మా, ఈ పని ఏంటంటే కనుక లాభంగా అంటే మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలాగా చూడు, అది నీదే బాధ్యత తల్లి అని భారం వేసేసి అమ్మవారి అంటే ముం అంటే పైన మీరు వెళ్ళండి, ఖచ్చితంగా ఆ పని పూర్తవుతుంది, ఆ పనిలో విజయం సాధించుకుని ఇంటికి వస్తారు, ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో పడ్డ పనుల కోసం సరే అండి మీరు వెళ్ళినా సరే ఆ పని జరుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్య కోసం మీరు వెళ్ళినా అది జరుగుతుంది. మీ పర్సనల్గా ఏదైనా సమస్యలు ఉంటే వాటి కోసం వెళ్ళినా మీకు జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ మీరు ఇలా అమ్మవారిపై భారం వేసి చూ వెళ్ళండి. ఆ తల్లి అన్నీ చూసుకొని మీకు అన్నీ కూడా సమకూరుస్తుంది, అన్నీ కూడా అందిస్తుంది, మీకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, వృషభ రాశి వారికి దైవానుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీళ్లకు పూజలు ఇలాంటివంటే ఇష్టమే ఉంటుంది, చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. ఆ ఏ దేవుడు ఏం చేయడలే, మా కష్టం మేము పడతాం అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు అంటే ఇలా ఏంటంటే డీలా పడిపోతారండి. అలా కాదండి, మీకు ఖచ్చితంగా మార్పు ఉంటుందండి, దైవానుగ్రహం కలుగుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మంచి అభివృద్ధి ఉంటుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీ జీవితంలో మీరు కొన్ని కొత్త అంటే అదృష్టాలను కూడా చూడబోతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి. అలానే కాకుండా ఉద్యోగంలో కూడా బాగా రాణించగలుగుతారు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ప్రమోషన్స్ వస్తాయి, జీతాలు పెరుగుతాయి, పని చేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు. షూరిటీ సంతకాలు అంటే చేసే అవకాశం అయితే ఉంటుంది, కానీ చెయ్యకపోతేనే బెటర్ అండి. వాటి వల్ల కూడా ఇబ్బంది వస్తుందండి, అది కూడా చూసుకోండి. దూర ప్రయాణాలు కూడా అనుకూలిస్తే ప్రయాణాలలో ఏంటంటే కనుక ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట.
ప్రయాణాల పరంగా కూడా బాగుంటుంది. ఇంకా అనంతరం ఏంటంటే కొన్ని కొత్త పరిచయాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటి వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎప్పుడు కూడా అండి వృషభ రాశి వారు ఏంటంటే కనుక పనిలో మునిగి తేలుతూ ఉంటారు. పని కోసమే పుట్టాము, పని చేస్తూనే ఉండాలన్నట్టుగా పని చేస్తారు. ఎంత నీట్నెస్గా అంటే మెయింటైన్ చేస్తారండి. వీళ్ళు ఉండే విధానం కావచ్చు, పద్ధతి కావచ్చు, పెంపకం కావచ్చు బాగుంటుంది. డీసెంట్గా ఉంటారనమాట. కానీ కష్టం విషయానికి వస్తే మాత్రం వీరు పడినట్టు కష్టం ఎవ్వరు పడరండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరూ ఎదగాలి, అందరిలో నేనుండాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారండి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఎప్పుడు కూడా మంచి లైఫే ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. లైఫ్ అనేది అప్ డౌన్ అవుతూ ఉంటుంది. అయినప్పుడు కూడా వీరు ఏంటంటే కనుక ధైర్యంగానే ఉంటారండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అధైర్యపడటం కానీ, ధైర్యం కోల్పోవటం కానీ ఇలాంటివి అసలు చెయ్యరండి. ధైర్యంగా ముందుకు వెళతారు. ధైర్యంగా ఏ పని చేసినా కానీ వీళ్ళు ఏంటంటే చక్కగా చేస్తూ ఉంటారు. వృషభం అంటే ఎద్దు కదా, ఎద్దు ఎలా చేస్తుందండి? పట్టుదలతో చేస్తుంది కదా. ఏదైనా సరే హార్డ్ వర్క్ అనేది చేస్తుంది ఎద్దు. అంటే పొలం దున్నటం కానీ ఇలాంటివి వీళ్ళు కూడా ఇంతేనండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. అయినా వీళ్ళకి ఏంటంటే కనుక ఎలాంటి గుర్తింపు ఉండదని చెప్పొచ్చు. కొన్నిసార్లు ఏంటంటే కనుక నేను ఎంత చేసినా నాకు ఎలాంటి లాభము లేదు, నాకు ఎలాంటి గుర్తింపు లేదని కొంచెం బాధపడతారు. అలా అనుకోకండి, మీకు ఎప్పుడు కూడా మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ యొక్క మూడు రోజులు కూడా కొంచెం ఏంటంటే కనుక చూసుకోండి. మీకు పర్సనల్గా అంటే ఎవరైనా సరే మీ పర్సనల్ ఫ్రెండ్స్ కావచ్చు, బంధువర్గం కావచ్చు, వాళ్ళకి ఏంటంటే మీ సీక్రెట్ విషయాలు అసలు చెప్పకండి. ఈ మూడు రోజులనే కాదు, ఎప్పుడు కూడా మీ సీక్రెట్ విషయాలు కావచ్చు, మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీకు సంబంధించినవి మీ దగ్గర వాళ్ళకు కూడా చెప్పుకోకూడదండి. నా అనుకున్న వాళ్ళని మనం చెప్పుకుంటామా, ఆ తర్వాత ఏంటంటే మనకి ఇబ్బంది ఖచ్చితంగా కలుగుతుంది. వాళ్ళు ఏంటంటే నా వాళ్ళు కాదు, శత్రువులని గుర్తించుకోండి. వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మీకు ఏంటంటే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పర్సనల్గా ఏ విషయాలు ఎవరికి చెప్పకపోవడమే మంచిది. ఎందుకంటే మీ సంపాదనను చూసి ఓర్చుకోలేని వారు చాలామంది మీ చుట్టూదానే ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు మీ చుట్టూదానే ఉన్నారు. మిమ్మల్ని ఏంటంటే ఇబ్బంది పెట్టాలనే వాళ్ళు కూడా మీ యొక్క చుట్టూదానే తిరుగుతున్నారు. కాబట్టి ఎలాంటి విషయాలు కానీ ఏది కానీ మీరేంటంటే ఎవరితో పంచుకోకండి. ఇలా అంటే ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. మరీ జాలి చూయించి మీరేంటంటే కనుక వారి మీద జాలి చూయించి ఆ తర్వాత మీరు ఇబ్బందులు మాత్రం పడకండి. వాళ్ళని ఎంత పొగడాలో అంతే పొగడండి, అంతకు మించి వాళ్ళని నెత్తిన ఎక్కించుకుంటే ఆ తర్వాత మీకు ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. అందరూ నా వాళ్లే అనుకుంటారు, నా వాళ్ళు కాదు. అందులో కొంతమంది శత్రువులు ఉన్నారు. మిమ్మల్ని ఏంటంటే కనుక ప్రతి అడుగు కూడా వాళ్ళు ఏంటంటే పసిగడుతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు చెడిపోవాలని కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల వాళ్లే అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల అండి మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక నష్టం చేకూరుతుందనమాట. ఈ ఇద్దరు వ్యక్తులు అంటే మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే మీ బంధువర్గం కావచ్చు, స్నేహితులు కావచ్చు, వీళ్ళ వల్ల ఖచ్చితంగా నష్టాలు అయితే జరుగుతాయన్నమాట. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఏంటంటే గనక ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్టయితే ఆర్ అనే లెటర్ అండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక ఎన్ అనే లెటర్, అంటే ఎన్ ఆర్ అనే లెటర్ వల్ల ఏంటంటే కనుక మీకు ఇబ్బంది కలుగుతుంది. నమ్మిచ్చి మోసం చేస్తారు. వీళ్ళ వల్ల ఏంటంటే కనుక కోలుకోలేని దెబ్బ పడుతుంది మీకు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అధికంగా వీరిని నమ్మకండి. ఎలాంటి బరువు బాధ్యతలను వీళ్ళకి ఏంటంటే కనుక అప్పగించకండి. మీ పర్సనల్ పనులైనా సరే చెయ్యమని మాత్రం అసలు చెప్పకండి. ఎందుకంటే వీళ్ళు మీ మీకేంటంటే కనుక ఎలాగైనా సరే దెబ్బ తీయాలని చూస్తున్నారు. వీళ్ళ వల్ల మీరేంటంటే కనుక మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక నష్టం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో వాళ్లకు మీ పర్సనల్ పనులు మాత్రం చెప్పకండి. మీకు నష్టం జరగటంతో పాటు మీకు ఏంటంటే ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. వాటి వల్ల ఏంటంటే కనుక ఇంకా కొత్త సమస్యలు వచ్చి పడతాయి. కాబట్టి ఎలాంటివి కూడా వీళ్లకు చెప్పటం కానీ, చూయించటం కానీ, వీళ్ళని ఏంటంటే కనుక అప్రిషియేట్ చేయటం కానీ, వీళ్లకు పొగడ్తలు ఇలాంటి వద్దు. వీళ్ళని కొంచెం దూరం పెట్టండి. అలా దూరం పెడితేనే మీకు బాగుంటుంది. అలా దూరం పెట్టనే అంటే పెట్టడం వల్లనే ఏంటంటే కనుక మీకు మంచి లైఫ్ ఉంటుంది. మీరేంటంటే అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేసుకుని మీరు కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళని ఏంటంటే కొంచెం దూరం పెడితే మీకు మీ లైఫ్ అనేది సెట్ అవుతుంది. వీళ్ళకి ఎలాంటివి చెప్పకండి. వీలుంటే అన్ని అబద్ధాలు చెప్పండి, కానీ నిజాలైతే అసలు చెప్పనే చెప్పకండి. మీరేంటంటే మరీ జాలి చూయించి అయ్యో పాపం అనుకోకండి. ఆ తర్వాత మిమ్మల్ని పాపం అనే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇక ఆ తర్వాత ఏంటంటే మంచి ఆహారాన్ని తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి, ఎక్కువగా ఆలోచించకండి. అనారోగ్య సమస్యలు లేవు, ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కష్టం అనేది కొంచెం తగ్గుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అనుకూలంగా ఏంటంటే కనుక ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం అనేది లభిస్తుంది. కొత్త వ్యాపారాలకు మంచి అవకాశాలు ఉంటాయి, పెట్టుబడులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చూసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కొత్త పనులు మొదలు పెట్టేటప్పుడు మీకు ఫ్యామిలీ పరంగా చర్చ అంటే చేసిన తర్వాత ఎవరెవరు ఏ సలహాలు ఇస్తారో తీసుకొని మీకు ఏది నచ్చుతుందో గమనించుకోండి. ఆ తర్వాత మీ మనసుకు నచ్చింది చెయ్యండి. మీ మనసు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏంటంటే కనుక నిజాయితీగా నిలబెడుతుంది. మీ మనసు ఎప్పుడు మిమ్మల్ని గెలిపిస్తుంది. మీ మనసు చెప్పేది వినండి. మీ మనసు చెప్పేది వినటం వల్ల ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందండి.